వరంగల్ నగరంలో పోలీస్ ఫ్లాగ్ మార్చ్. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడంలో భాగంగా స్థానిక పోలీసులతో పాటు సెంట్రల్ జోన్ పోలీసుల ఆధ్వర్యంలో మట్టెవాడ, ఇంతేజర్గంజ్ పోలీస్ స్టేషన్ల పరిధిలో పోలీస్ కవాతు నిర్వహించారు. వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా పాల్గొన్న ఈ కవాతు పోచం మైదాన్ నుంచి ప్రారంభమైన కవాతు మండి బజార్ చౌరస్తా, వరంగల్ రైల్వే స్టేషన్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అర్బన్ ప్రజలు ఓట్ల శాతం పెంచడంతో పాటు ఎన్నికల వేళ శాంతి భద్రతలపై ప్రజలకు నమ్మకం కలిగించేందుకు ఈ పోలీస్ కవాతు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కవాతులో మూడు కంపెనీలు సిఆర్పిఎఫ్, సివిల్, డిస్టిక్ గార్డ్స్ పోలీసులు పాల్గొన్నారని తెలిపారు. కార్యక్రమంలో డీసీపీ అబ్దుల్ బారీ, ట్రైనీ ఐపీఎస్ శుభం నాగ్, సిఆర్పిఎఫ్ డిప్యూటీ కమాండెంట్ భగత్, ఏసీపీలు నందిరామ్ నాయక్, దేవేందర్ రెడ్డి, తిరుమలతో పాటు సెంట్రల్ జోన్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వరంగల్ పోలీస్ ద్వారా ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసి ఉంది, 13కి ఇక్కడ పార్లమెంటరీ ఎలక్షన్ ఉంది. మనకు ఈ పార్లమెంటరీ ఎలక్షన్ గురించి మూడు కంపెనీ సిఆర్పిఎఫ్కి వచ్చింది. ఈ సిఆర్పిఎఫ్ కంపెనీతో సహా మనకు local police, civil police, armed police మనము అందరు కలిసి ఈరోజు ఫ్లాగ్ మార్చ్ చేశాము. మన ఉద్దేశ్యం పబ్లిక్కి ఇది తెలుసుకోవాలి. మనము అన్ని పోలీస్ స్టేషన్లో సరిగా బందోబస్తు ప్లాన్ చేసి పెట్టుకుంటున్నాము. మీ అందరు మీ మాధ్యమంతో మేము పబ్లిక్తో రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎక్కువ శాతంలో వచ్చి ఓటింగ్ చేయండి. అర్బన్ ఏరియాలో కొంచెం ఓటింగ్ పెంచుకోవడానికి కూడా మనము ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ పెడుతున్నాము. అదేవిధంగా పబ్లిక్కి నమ్మకం కూడా ఉండాలి. పోలీస్ స్టేషన్లో, అంటే పోలింగ్ స్టేషన్లో పూర్తిగా శాంతి భద్రత మెయింటైన్ చేయడానికి మన బాధ్యత ఉంది. ఈ బాధ్యత నిర్వహించుకోవడానికి మనము సిద్ధంగా ఉన్నాము. ఈ మెసేజ్ మీ మాధ్యమంతో మేము అందరు జనావాళ్ళకి ఇస్తున్నాము. ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఎక్కడ కూడా మన పోలింగ్ స్టేషన్ ఉంటే అక్కడ అందరికీ సేఫ్గా తీసుకురావడానికి, మళ్ళీ రిటర్న్ పంపడానికి బాధ్యత మనది ఉంది. మనం తప్పకుండా ఈ బాధ్యత నిర్వహిస్తున్నాము. Thank you.